103 అడుగులు అట్లా వస్తుంది మొత్తం ఆ నుండి ఎడ్జ్ ఎడ్జ్ వరకు.
అవునవును.
మధ్యలో డివైడర్ వేస్తే, డివైడర్ ఒక 4 అడుగులు వేసి పెట్టేస్తే లైటింగ్ పెడితే బాగుంటుంది.
తాడిపత్రిలో ఎంత వెడల్పు చేసావు డివైడర్ మధ్యన.
ఇదంతా గోడ కట్టాలనే కొట్టుకొని బుద్ధి పెట్టాడంట మనం కొట్టమన్నారు, కొట్టుకోమన్నారు.
ఇదే గోడ
మళ్ళీ మనకి ఇది అవుతుంది కదా, అన్ని పోతాయి. ఎంత చెట్టు ఏ నమస్తే. ఇదంతా తొందరలో పోతాయని, తొందరలో పోతాయి మూతంతా. సర్దుకోని చెప్పడం లే, ఆడ కొడతాంటే ఇటు సర్దుకుంటారు. నేను ఆ నుండి 50 అడుగులు పెట్టా ఈడి వరకు. వీళ్ళు వచ్చి ఆ మార్కింగ్ చేశారు. ఇది చూడండి, ఇది ఎట్లా వేసానో చూడండి. 20 mm రాడ్ వచ్చేసి
ఆడుంది అదే
బస్సులు హైవే ఏమైనా ఇది బుల్డోజర్లు తిరగనాయి, ఇబ్బందిలే, అంత స్టాండర్డ్గా వేసా.
ఇప్పుడు అది ఆరు వరకు వస్తుందా ఎట్లా?
ఇక్కడి నుంచి లాస్ట్ వరకు వస్తుంది. నేను ఆ మార్కింగ్ కాదు, లాస్ట్ తాపలు కూడా కొట్టేస్తా. వాళ్ళు ఇచ్చిన మార్కింగ్ ఉంది.
చూడు రమణ,
ఏం పర్లేదులే, నేను డైవర్ట్ చేపిస్తాలే, డైవర్ట్ చేపిస్తాంలే, అంచట పెట్టిస్తాంలే.
ట్రాఫిక్ వేసేసి వేసుంటే చాలు, సెట్ అవుతుంది, ఏం కాదు, పగలదు.
పగలదు పగలదు. నేను వేసా.
ఏమైనా అన్ని హెల్ప్ చేసుకోవాలి మరి. ఇంత ధైర్యంగా ఉన్నప్పుడు ముందుకు వచ్చే వాళ్ళు ఎవరు ఉంటారు అన్నట్టు. అవకాశం ఉన్నప్పుడు వాడతారు మనము.
చేద్దాం. పట్టించారు నువ్వు వద్దు, నువ్వు చూడు, ఆలోచన చేయి, ఏది చేయాలనో.
రాళ్ళు ఉంటాయి చూడు, బెచ్చలు మా అన్న చెప్పినట్టు బెచ్చలు మాదిరి ఉంటుంది చూడు.
బెచ్చలు తెప్పించి వేస్తే బాగా నీట్గా ఉంటుంది.
అదైతే ఇంకా మెట్టి మిక్స్ చేస్తే తేలుతుంది, మట్టి అంత పోయి వారం ముందర పడుతుంది.
తెలుసు. ముందు రోజే వేసింది, నేను ఉండి వేపించా. వేపించాలని పెద్దగా బ్రహ్మాండంగా వీడియోలు పెట్టించా, తెల్లవారాలుగా పోయింది.
మరొక
పెట్టా నేను.
అవును, నిన్ననే చూసాం మేము.
పనితనం బాగుందా లేదా?
ఇప్పుడు ఇది జంక్షన్ ఉంటే మనము
అవన్నీ పోతాయి ఆడికి. ఇది తీసేసి ఈ విగ్రహం తీసేసి ఆ విగ్రహం పెట్టాలని అయిపోతాయి.
ఆ విగ్రహం అంటే
తీసేసా రా, మీరు చూసారా? ఆ రూములు పోతాయి. ఆ దేవలం కరెంట్ ఉంది ముందుకు ఇప్పుడు ఇదంతా ఆ రూములు పోతాయి.
అది ఇక్కడ మన 4 లేన్ వేసేటప్పుడు ఇది 4 లేన్, ఇది 4 లేన్ కదా, ఇది మళ్ళీ డబల్ లేన్ అవుతుంది. కాకపోతే ఆ రెండు రూమ్ తీస్తే కొంచెం ఇటు వస్తే ఇంకా బాగుంటుంది.
ఓకే, అట్లే చేద్దాం.
అది మన ప్లాన్.
ఈడ మోరింది, ఈ మోరి నుండి ఇటు రాదు ఫ్లో సాలక అట్లా పోయినాయి మైదుకూరు రోడ్ అంతా.
ఇది మన ఎస్టిమేట్ లో ఈ మోర్ ఎంత ఇంప్రూవ్ చేస్తే అంత ఇంప్రూవ్ చేద్దాం.
ఇప్పుడు రేపు వేయాలంట, రేపు ఎల్లుండి కొడతామంటున్నారే.
అది వేస్తే రాదు.
ఎన్ని అడుగులు ఉంది?
26 మీటర్లు అంత దూరం ఇటు వాటర్ ఫ్లో అనేది
ఈ నుండి ఇట్లా క్రాస్ అయ్యి వెళ్తాయి.
ఇట్లా ఉంది ఆ మోరి, ఆ మోరి ఇట్టుందా
ఈ నీళ్లు పోర్సు ఇది చాలక ఆ నీళ్ళన్నీ అట్లా పోయినాయి మైదుకూరు రోడ్డుకు. అది ఎంత 4 అడుగులు 3 అడుగులు ఉంటుంది ఈ మోరి ఎత్తు, 5 అడుగులు.
మరి మోరి ఈ ఈ మోరికే కదా మన కనెక్షన్ చేయాల్సింది. ఈడ నీకు మొత్తం క్లోజ్ అయింది. అట్లే పెద్దగా చేద్దాంలే. ఇదే
అక్కడి వరకు తీసుకెళ్ళి ఇట్లా దిగుతాం.
దాన్ని కలిపేద్దాంలే, మోరిలే కలిపేద్దాం. మరి ఈ మోరి కలపాలంటే ఆయన నేను చేస్తా అంటున్నాడు కదా, మనము చేస్తున్నాం. మనం కలబట్టే కదా ఎక్స్ట్రా 10, 20 కాబట్టి 100 మీటర్లు కాబట్టి 200 ఇస్తాంలే. ఏం పోతుంది మనకు? పబ్లిక్ సర్వ్ కావడానికే కదా మనం చేసేది. దాన్ని చేస్తానప్పుడు మనం ఆవతమని వేయలేమా? దీంట్లో ఎస్టిమేట్ వేసేస్తాము.
ఇది ప్రొద్దుటూరు డివిజన్ కు ఆర్ఎంబి ఇంజనీర్ గారు రావడం, ఈఈ గారు రామాంజనేయులు గారు రావడం ఇక్కడికి చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే గతంలో 40-50 ఏళ్ళ నుండి ఈ మైదుకూరు రోడ్డు ప్రక్షాళన చేయకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎంతమందో చాలా యాక్సిడెంట్లు అయ్యి చాలా మంది చనిపోయిన. ఈ మధ్యకాలంలో గౌరవ పెద్దలు మన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారు శాసనసభ్యులు అయినప్పటి నుంచి ఈ యొక్క మైదుకూరు రోడ్డును అనేకమైనటువంటి అభివృద్ధి పదంలో నడపాలని మాకు చెప్పడం జరిగింది. ఒక సర్పంచ్గా నేను ఇటు సైడు కాలువలు చేయడం జరిగింది. అటు సైడ్ కూడా కొంత మొదలు పెట్టాము. మళ్ళీ కొద్ది రోజుల్లోనే, 2-3 రోజుల్లోనే అటు సైడ్ కూడా మిగిలినటువంటి కాలువను కూడా కట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నాం అన్నమాట. చిన్న వర్షం పడినా కూడా నీళ్లు పోయేదానికి చాలా ఇబ్బంది పడుతున్నాను. అదే పనిగా ఈరోజు ఈ గారిని రమ్మని చెప్పి ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి అధికారులు అందరూ ఇక్కడికి వచ్చారు. చూసి ఎలా చేసేది బాగుంటుందని చెప్పి వాళ్ళంతా ఒక సలహా ఇచ్చారు. త్వరలోనే ఆ సలహా మేరకు ఇక్కడ పనులు, అభివృద్ధి పనులు జరుగుతాయని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. కావున దీనికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ మన గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని చేస్తున్నారు. మైదుకూరు రోడ్లో కూడా ఈ గారి ఆధ్వర్యంలో, పెద్ద ఆయన ఆధ్వర్యంలో ప్రపోజల్ పంపించారు. తొందరలోనే అవి శాంక్షన్ అయితే మైదుకూరు రోడ్లో అంతా డబుల్ అటు సైడు ఇటు సైడ్ రోడ్డు వేసి డివైడర్లు వేసి బాగా చేయాలని చెప్పి కూడా మేము అనుకుంటున్నాము. మనం ఉండే సర్కిల్లోనే హనుమాన్ సర్కిల్ అని పెద్దగా కట్టాలని చూస్తున్నాము. తూర్పు పడమర దాదాపు 215 అడుగులు ఉంది. ఉత్తరం దక్షిణము 175 అడుగులు దాకా ఉంది. కావున ఈ సర్కిల్ ఈ ప్రొద్దుటూరుకే తలమానికంగా ఉంటుందని చెప్పి నేను మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. మరోమారు ఇక్కడికి వచ్చినందుకు ఈ మన ఈ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, మా సర్పంచ్ గారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కావున ఈ పనులు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో చేస్తే ఆయనకు మేము ఎల్లవెల్లలా సహకరిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. మంచి
ప్రొద్దుటూరులో మనకు హనుమాన్ జంక్షన్ నుంచి, వాసవి సర్కిల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ బంక్ సర్కిల్ వరకు మనం దాదాపు 2 కిలోమీటర్లు శాంక్షన్ అయింది, 5 కోట్ల 30 లక్షలు. దాన్ని ఎమ్మెల్యే గారి సహకారంతో SDM DMF fund కింద మనకు శాంక్షన్ అయింది. దాంట్లో 4 లేన్ చేస్తున్నాము. ఆ 4 లేన్ లో భాగంగా ఎంక్రోచ్మెంట్స్ ఆల్రెడీ కొన్ని ప్రజలు వాలంటరీగా వాళ్ళు చేసుకున్నారు. మన సర్పంచ్ గారి ఆధ్వర్యంలో, మన సర్పంచ్ గారి సహకారంతో ఇదంతా మనం డెవలప్ చేపడుతున్నాము. ఆ విధంగానే మనము ఇటు సైడ్ బస్ స్టాండ్ సైడ్ అది కానీ డ్రైన్స్ సర్పంచ్ వాళ్ళ నిధులు, కొత్తపల్లి ఆ విలేజ్ నిధుల సహకారంతో సర్పంచ్ గారు ఆ డ్రైన్స్ ఏర్పాటు చేస్తున్నారు. దానికి మేము సహకరిస్తే ఆ రోడ్డు డెవలప్ చేయడానికి ఆ ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో మేము సీఎం దృష్టికి పోయి దానికి ఒక 5 కోట్లు అమౌంట్ శాంక్షన్ అవుతుంది. ఇది ఆల్రెడీ శాంక్షన్ అయింది. ఈ శాంక్షన్ అయితేనే ఈ ఇంప్రూవ్మెంట్ చేస్తూ తర్వాత ఈ వాసవి సర్కిల్, ఈ రిలయన్స్ సర్కిల్ ను, ఏం సర్కిల్ ఉన్నది, హనుమాన్ సర్కిల్ గా తీర్చిదిద్దడానికి మేమంతా అందరి సహకారంతో తర్వాత విగ్రహము పెడుతూ ఆ హనుమాన్ సర్కిల్ డెవలప్ చేయడానికి ఆ కొత్తపల్లి విలేజ్ సర్పంచ్ గారి సహకారంతో, ఎమ్మెల్యే గారి సహకారంతో, అందరి సహకారంతో మేము డెవలప్ చేయాలని మేము ఆలోచిస్తున్నాము. దానికంతా సర్పంచ్ గారు, ఎమ్మెల్యే గారు మాకు సహకారం అందిస్తారు.
పనులు ఎప్పుడు ప్రారంభిస్తారు?
అని ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. అక్కడ నుంచి మనం పోల్స్ షిఫ్టింగ్ చేస్తున్నాము. ఇప్పుడు సర్పంచ్ గారు కానీ డ్రైన్స్ స్టార్ట్ చేసినారు వన్ సైడ్, ఇంకొక అటు సైడ్ స్టార్ట్ చేస్తారు. మెయిన్ గా సర్పంచ్ గారు బాగా సహకారం మాకు చాలా తోడ్పాటుగా ఉంది కాబట్టి మేము ఆయనకు అభినందనలుగా చెప్తున్నాము, కృతజ్ఞతలుగా తెలియజేస్తున్నాము. మాకు ఇంకా ఈ వర్క్ లో మాకు ఇంకా సహకారాలు ఏమైనా అవసరం ఉంటే సహకారం అందించాలని ఆయన కోరుకుంటున్నాము. బస్ స్టాండ్ కాడ నుంచి మనకు హనుమాన్ సర్కిల్, న్యూ హనుమాన్ సర్కిల్ వరకు 5 కోట్లు మనము గవర్నమెంట్ కు ప్రపోజల్ పంపించినాము. మొత్తం సిమెంట్ రోడ్ వేసి ఆ సిమెంట్ రోడ్డుకు ఇప్పుడు సర్పంచ్ గారు వేసే డ్రైన్స్ కు మ్యాచ్ చేసేసి ప్రజలు ఇబ్బంది పడకుండా, తర్వాత ఫర్దర్ గుంతలు పడకుండా వాళ్ళ సాఫీగా ట్రాఫిక్ పోయేటట్టు మేము సహకారం చేసి దాంట్లో 5 కోట్లు శాంక్షన్ అయితేనే మళ్ళీ సిమెంట్ రోడ్ వేసి నిర్మిస్తాము. కాబట్టి మేము పై అధికారుల దృష్టికి తీసుకుపోయినాము. ఆల్రెడీ మేము వాళ్ళ ఆ సీఎం గారి నోటీస్ కానీ పోయింది ఈ విషయము. మినిస్టర్ గారు కానీ, మినిస్టర్ గారితో మన ఎమ్మెల్యే గారు మాట్లాడినారు. ఖచ్చితంగా మేము శాంక్షన్ చేస్తామన్నారు. దానికి తోడు మన సర్పంచ్ గారు కానీ ఆల్రెడీ డ్రైన్స్ కట్టినారు. ఇంకా అది వస్తేనే ఆ డ్రైన్స్ కు మనం సీసీ రోడ్ వేసి మ్యాచ్ చేసి గుంతలు లేని రోడ్లు తేవాలని మన ప్రభుత్వం కానీ సంకల్పం. ఇప్పుడు స్టార్ట్ అయినామంటే ప్రజల సహకారంతో, అందరి నాయకుల సహకారంతో వాళ్ళు మాకు వేసుకొని రోడ్డు క్లియర్ చేస్తే మేము ఇమీడియట్ గా స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాము. కొంచెం.